అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగున్నాను. దీన్ని జుకీనీ అంటారు, బీరకాయలా ఉంటుంది. ఇది కోస్తాను ఇప్పుడు. తోట అంతా చూపిస్తాను, మీరు చివరి దాకా చూడండి. లైక్ బటన్ కొట్టండి. ఇప్పుడు ఇంకోటి తీసేస్తాను. ఇది తర్వాత ఏమో ఇదిగో ధనియాలు తీసి ఉంచాను అనమాట. ధనియాలు, ఇవి ధనియాలు వచ్చేసాయి. కొత్తిమీర కానీ ధనియాలు అయిపోయాయి అనమాట. ఇది తీసుకెళ్తాను లోపలికి. వంకాయ పువ్వు పెట్టింది, వంకాయ చెట్టు. ఇది బీన్స్, బీన్స్ వస్తున్నాయి. కొంచెం వస్తాయి, బాగానే వస్తాయి. ఈ ఉల్లిపాయలు ఇంకా పెరగాలన్నమాట. బంగాళదుంపలు, ఇది పొటాటోలు తీస్తాను ఇవాళ అని అనుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఉల్లిపాయలు, టమాటాలు బాగానే వస్తున్నాయి, పెద్దగానే అయింది. ఇదేమో ఆనపాదు పువ్వు వచ్చింది. ఇదేమో బటర్నట్ స్క్వాష్. ఇదిగో ఇది ఒకటి పువ్వు వచ్చి కాయ వస్తుంది. ఇది పువ్వు అనమాట. ఇది మేల్ ఫ్లవర్, కాయ లేదు కదా. కాయ ఉన్నదైతే ఫీమేల్ ఫ్లవర్ ఉంటుంది, తెలుస్తుంది. ఇదంతా కూడా టమాటోలే, చాలా వచ్చేస్తాయి టమాటోలు. ఇదేమో కాకరకాయ, కాకరపాదు, కాకరపాదు. ఇదేమో ఇవన్నీ పొటాటోస్ తీస్తాను. ఇదిగో ఈ ప్లాస్టిక్ షీట్ వేసుకున్నాను. ఈ ప్లాస్టిక్ షీట్స్ ఎక్కడన్నా పిక్నిక్లు అయ్యి వెళ్తే అక్కడ ఈ మధ్య చాలా కొనేసేస్తున్నారు. అవసరం లేదు కానీ కొనేస్తారు. సరేలే ఇంకోసారి వాడొచ్చని నేను తెచ్చుకుంటా ఉంటాను. నేనైతే ప్లాస్టిక్ కొనడానికి ట్రై ఇష్టపడను. బంగాళాదుంపలు మొక్క తవ్వుతున్నానండి. అవి చూడండి బంగాళదుంపలు, ఇవి తెల్ల బంగాళదుంపలు బాగా వచ్చినాయి. అవన్నీ కూడా తీస్తాను మరి, చాలా వచ్చినాయి చూసారా. ఇంకా పోయిన సంవత్సరం అయితే ఇంకా ఎక్కువ వచ్చినాయి ఈ సంవత్సరం కంటే కూడాను. నాకు వీడియో తీసేవాళ్ళు లేక నాకు నేనే తీసుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, చాలా పెరిగింది, బాగానే వచ్చినాయి. అంటే సైజు కూడా బాగా వచ్చినాయి తెల్ల పొటాటోస్. ఎర్ర పొటాటోస్ కూడా పక్కనే ఉన్నాయి, తీస్తాను, అవి కూడా చూద్దరు. కానీ ఈ ఫోర్క్తోని కొంచెం లూజ్ చేస్తాను అనమాట. తలకు కూడా ఎందుకు పెట్టుకున్నానంటే పురుగులు వస్తున్నాయి అనమాట, చెవుల్లోకి అది వెళ్ళకుండా కొంచెం తలకు కూడా పెట్టుకున్నాను షవర్ క్యాప్. చూడండి అది అలాగా ఫోర్క్ అనమాట, కొంచెం లూజ్ చేస్తాను సాయిల్ని. ఎర్ర పొటాటోస్ వచ్చినాయి.
పెద్ద పెద్దవన్నీ తీసేసుకుని బాగా బుడ్డి బుడ్డిగా ఉన్నాయి, అవి మళ్ళీ లోపల పెట్టేస్తాను అనమాట. అవి మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి వాటంతట అవే. సో పెద్ద పెద్దవి మామూలుగా ఇంట్లోకి తీసుకెళ్లాల్సినవి తీసుకెళ్తాను. చూసారా ఇవన్నీ నేను
ఈ బంగాళదుంపలు మొక్క ఇంకా ఉంచేసాను, ఇంకా కొంచెం పెరుగుతాయని. ఇక్కడ ఉన్నది కూడా ఇది కూడా ఉంచేసాను, తర్వాత తీయాలి, మళ్ళీ రెండు వారాలు పోయాక తీస్తాను. ఇక తోటకూర అంతా తీస్తున్నాను. ఇక ఇక్కడ ఉన్నది అక్కడక్కడక్కడక్కడ తోటకూర వచ్చింది కదా, ఎర్ర తోటకూర, ఇది కొత్తిమీర, ఇదిగో ఇంకొక ఎర్ర తోటకూర. ఇవన్నీ పీకేసేసి ఇలాగ బకెట్లో వేస్తున్నాను తోటకూర అనమాట. చామదుంప మొక్క ఒకటి, ఇది మామూలుగా ఉంది, ఇది బాగా వచ్చింది చామదుంప. ఇదిగోండి బెల్ పెప్పర్, అంటే పుట్ట పచ్చిమిరపకాయ అంటారు, బుట్ట పచ్చిమిరపకాయ, బుట్ట పచ్చిమిరపకాయ. ఇవన్నీ కూడా పీచెస్ అనమాట. ఇంకా ఒక టూ వీక్స్ పడతాయి రావడానికి. ఇదేమో దోసపాదు, ఇది దోసపాదులాగా ఉంది, ఇది పువ్వు తెలుస్తుంది కదా దోసపాదు. ఇదేమో ఏకాన్ స్క్వాష్, ఇంకొక స్క్వాష్ అనమాట. ఇది బాగా పెరుగుతుంది. ఇంకొక టమాటో కాంపోస్ట్లో వచ్చింది. నా ఫిష్ బాగానే ఉన్నాయి, చాలా హ్యాపీగా ఉన్నాయి. ఒక ఫ్రాగ్ కూడా ఉంది దీంట్లో. ఏమండి కప్పగారు వస్తారా బయటికి? అదిగో లోపలికి వెళ్ళిపోయింది. ఇదేమో డాలియాస్ అనమాట. చూసారు ఎంత బాగుందో, నా చెయ్యి ఎంత ఉంది. ఇది బచ్చలాకు బాగానే పెరుగుతుంది, బచ్చలి తీగ, ఎర్ర బచ్చలి చాలా బాగుంది. ఇవి మాత్రం ఇంకా పువ్వులు వస్తాయి అన్నమాట, చాలా మంచి మంచి పువ్వులు వస్తాయి. ఇది నా క్యాన బాగానే పెరిగింది, పువ్వులు కూడా వస్తుంది, పాటలోనే ఉంటుంది ఉంది అది. ఇది భూమిలో ఉన్నది వచ్చింది దానంతట అది, అది అది కూడా క్యానానే. ఇదేమో పాటలో ఉన్నది, ఇది కూడా క్యానానే. ఇదైతే సీడ్స్ నుంచి పెరిగినాయి. ఇదేమో చక్కటి ఇంపేషెంట్ చూసారా ఎంత రోజ్ లాగా ఉంది అది. Almost like a full rose, చాలా బాగుంది. ఇది కూడా ఫ్లవర్స్ వస్తాయి, ఇంకా ఇంకా బడ్స్ వస్తున్నాయి అన్నమాట. హైడ్రేంజియా, ట్రీ హైడ్రేంజియా, వీటిని బెలూన్ ఫ్లవర్స్ అంటారు. ఇవి రోజు వస్తాయి అన్నమాట చక్కగా. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా. ఇది అన్నీ బాగా పె- పెరుగుతున్నాయండి. జూలై ఆగస్టులోనే అన్నీ వచ్చేస్తాయి అన్నమాట. తర్వాత మళ్ళీ సెప్టెంబర్ నుంచి మళ్ళీ చలి. ఆ, సెప్టెంబర్ అంటే ఎండ్ ఆఫ్ సెప్టెంబరు, అక్టోబర్ నుంచి చలి వస్తుంది. ఆ, ఇది చూసారా, గర్బేరా డైసీ పువ్వు వచ్చింది. ఎల్లో రెడ్ కలిపి ఉన్నదనమాట. హైబ్రిడ్ చేస్తున్నారు వీళ్ళు, మామూలుగా న్యాచురల్గా రావు కానీ హైబ్రిడ్ చేశారు. ఇది చూసారా, ఇది ఇంపేషన్స్. ఇవన్నీ బాగానే ఉన్నాయి. ఇది కూడా చామదుంపే అనమాట, పాటలో వేసాను అందంగా ఉంటుందని. ఇది కూడా ఏంటది మళ్ళీ రెండోసారి పెడుతుంది రోజెస్, పింక్ రోజెస్, అది ఎల్లో రోజెస్, రెండో ఒక సెకండ్ క్రాప్ అనమాట. సో ఇదంతా కూడా మళ్ళీ చామంతులు వస్తాయి ఇంకొక టూ మంత్స్లో, బాగుంటాయి. ఇదేమో జీనియా, ఇదేమో బచ్చలాకు. ఇగో ఇదంతానేమో నిండిపోయింది, ఏంటది స్ట్రాబెర్రీస్. ఇగో ఇలాగా పెట్టేస్తుంది అనమాట, తీగలు పెట్టేసేసి పాదులు పెడుతుంది కొత్తవి. ఇలాగ తీగలు పెడుతుంది అనమాట. ఈ తీగ కింద పెడితే మళ్ళీ మొక్క అవుతుంది, చాలా పెట్టేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా డాలియాసే, ఎర్ర డాలియాస్, పర్పుల్ డాలియాస్ ఉన్నాయి దీంట్లో. వచ్చాక చూపిస్తాను. నేను ఊళ్ళో ఉండట్లేదని చెప్పేసి ఇవన్నీ డెక్ కింద పెట్టేశాను. డెక్ మీద అందంగా ఉండేవి. ఇది బంతిపూలు, ఇదేమో తమలపాకు. ఇంక వీటిని ఈ సంవత్సరం బయట పైన పెట్టేటట్లేను. ఇవన్నీ కూడా తోటకూర ఇప్పుడు కోస్తాను.
ఇది గ్రీన్ బీన్స్ అండి, బాగానే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి.
కనిపిస్తుంది లేదో, నేను వీడియో ఒక చేత్తో తీస్తూ ఒక చేత్తో చూపించాల్సి వస్తుంది. అదే నా గార్డెన్ మీతో పంచుకున్నాను, నాకు సంతోషంగా ఉంది. మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటాను. నేను వేసిన బూడిద, ఆవు పేడ ఇవన్నీ బాగా పనికొచ్చినాయి. ఇది మండవిల అన్నీ తీసేసాను కదా, బోల్డ్ రూట్స్ అన్నీ వచ్చినాయి. అవి ఇప్పుడు మళ్ళీ తేరుకుని కొత్తగా వస్తుంది. ఇది లాంటేనా. ఇవి క్యానా అనమాట. ఇవి సీడ్స్ నుంచి వచ్చినాయి. ఈ క్యానా పాతదే అనమాట, బాగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇవి బెలూన్ ఫ్లవర్స్. వీటి మొగ్గలు చూడండి, బెలూన్ లాగే ఉంటాయి అన్నమాట. చూసారా, అది మనం ఊదిన బెలూన్లు ఊదితే ఎలా ఉంటాయి అలా ఉంటాయి. అందుకని చెప్పి బెలూన్ ఫ్లవర్స్ అంటారు ఇట్లని. బాగున్నాయి కదా.
ఇదే మొగ్గలు బెలూన్ లాగా ఉన్నాయని బెలూన్ ఫ్లవర్స్ అంటారు అన్నమాట. ఈ మొగ్గలన్నీ కూడా బెలూన్ లాగా ఉన్నాయని బెలూన్ బెలూన్ ఫ్లవర్స్ అంటారు. ఇవి ఫాక్స్ అనమాట, పిహెచ్ఎల్ఓఎక్స్ ఫ్లాక్స్ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో.